మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వెహికల్ ఆక్షన్ కార్యక్రమంలో మొత్తం పదకొండు బండ్లకు గాను ఎనిమిది ఎనిమిది బండ్లు సేల్ అయిపోయినాయండి. ఇక్కడ అప్సెట్ ప్రైస్ వచ్చేసి మొత్తం ఎనిమిది బండ్లకి అప్సెట్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు. రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలకి ఆక్షన్ అమౌంట్ రెండు లక్షల యాభై వేలు అయ్యింది. దానికి జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ ఉంటుందండి. అది వచ్చేసి మనకు నలభై ఐదు వేలు వచ్చేసింది. Total G S T plus auction amount మొత్తం కలిపితే రెండు లక్షల తొ- ఆ, తొంభై ఐదు వేలు వచ్చింది. అంటే గ్రోత్ మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు పర్సెంట్ వచ్చిందండి. ఆ, ఇప్పుడు ఈ ఆక్షన్ కార్యక్రమము మా సూపరింటెండెంట్, ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో జరిగింది. శ్రీ లక్ష్మణ్ నాయక్ ఆధ్వర్యంలో జరిగింది. ఆ, ఈ ఆక్షన్ కార్యక్రమంలో ఈ తుంగతుర్తి ఎస్హెచ్ఓ అయిన నేను, ఏ రజిత మరియు ఆ, మూర్తి సబ్ ఇన్స్పెక్టర్, మా- మన జయప్రకాష్ నారాయణ sub inspector plus D T F C I గారు ఆ, పాల్గొనడం జరిగింది. స్టాఫ్, హెడ్ కానిస్టేబుల్స్, కానిస్టేబుల్స్ అందరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా ముగించామండి.
ఇప్పుడు పెట్టిన అన్ని టోటల్గా ఆక్షన్లో కంప్లీట్ అయినాయా మేడం?
ఆ, పదకొండు వెహికల్ గాను ఎనిమిది వెహికల్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఓకే, మిగిలిన.
Thank you.